నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. కష్టజీవుల రాజ్యం కోసం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం పార్టీ నాయకునిగా, ప్రజాప్రతినిధిగా కామ్రేడ్ ఎర్రబోయిన లింగయ్య పరితపించారు అని సిపిఐఎం తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం అన్నారు. ఎర్రబోయిన లింగయ్య ఆదర్శాలను, ఆశయాలను ముందుకు తీసుకుపోవడమే ఆయనకిచ్చే ఘనమైన నివాళి అని తమ్మినేని సూచించారు. ఖమ్మం శివారు కొత్తగూడెంలో ఎర్రబోయిన లింగయ్య భవనం పేరిట నిర్మించిన సిపిఐఎం నూతన కార్యాలయం ప్రారంభించిన అనంతరం తమ్మినేని వీరభద్రం మాట్లాడారు. ఎర్రజెండా పట్టడం, మోయడమే కమ్యూనిస్టు కార్యకర్త పరిమితం కాదు అని, నమ్మిన సిద్ధాంతాన్ని ఆచరించి చనిపోయినప్పుడు ఎర్రజెండా కప్పుకొని ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోవడమే కమ్యూనిస్ట్ లక్షణమని తమ్మినేని వివరించారు.
మనందరి ప్రియతమ నాయకుడు, పార్టీ అభివృద్ధి కోసం తన జీవితాంతం కృషి చేసినటువంటి కామ్రేడ్ ఎర్రబోయిన లింగయ్య గారు, ఆయన పేరుతో ఈ భవనం నిర్మించుకోవడం చాలా సంతోషకరమైంది. నిజానికి ఆయన పేరు అలా పెట్టుకోవడానికి సంపూర్ణమైన అర్హత ఉన్నటువంటి మంచి ఆదర్శ కమ్యూనిస్టు. ఈ సందర్భంగా నిర్మించినటువంటి పెద్దలందరికీ, అందుకు సహకరించిన దాతలందరికీ కూడా పార్టీ తరఫున నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున కమ్యూనిస్ట్ ఉద్యమం యొక్క అవసరం దేశానికి చాలా ఉంది. కమ్యూనిస్ట్ ఉద్య సిద్ధాంతాలని, కమ్యూనిస్ట్ ఆదర్శాలని ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన అవసరం గతంలో ఎప్పటికంటే కూడా ఇప్పుడు ఎక్కువగా ఉంది. ఎందుకంటే దేశంలో మతోన్మాద విధానాలు, నియంతృత్వము, ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసే పద్ధతులు, అట్లాగే కుల మత వైషమ్యాలతోటి దేశం అట్టుడిగిపోతున్నటువంటి తరుణంలో ప్రజలందరికీ మేలు చేసే విధంగా ప్రజలందరూ సమానంగా సుఖంగా జీవించాలనే సిద్ధాంతం కలిగినటువంటి కమ్యూనిస్ట్ ఉద్యమం ప్రజల్లో ఎంతగా చొచ్చుకుపోతే అంత మంచిది. ఎన్నికల్లో వచ్చిన మార్పుల వల్ల, డబ్బు రాజకీయాల వల్ల, అనేక ఫిరాయింపుల రాజకీయాల వల్ల కమ్యూనిస్టులకు ఓట్లు సీట్లు రావడంలో వెనుకబాటుతనం ఉండొచ్చు. ఓట్లు సీట్ల సంఖ్య ఎలా ఉన్నప్పటికీ కమ్యూనిస్టులు లేకుండా ఈ దేశం ముందుకు సాగలేదు. కమ్యూనిస్టులు లేకుండా ప్రజాస్వామ్యం, సెక్యులరిజం బ్రతికి బట్టగట్టే పరిస్థితి లేదనేది అందరూ అంగీకరిస్తున్న సత్యం. ఎందుకంటే ఈ రోజున అట్లాంటి సిద్ధాంతాలని నికరంగా వినిపించగలిగినటువంటి శక్తిగా కమ్యూనిస్టులు ఉన్నారు. మా దేశ అభివృద్ధి కోసం పేదవాళ్ళకు కూడా సమాన హక్కులు కావాలని, భూమి పంచాలని, కూలి పెంచాలని, స్త్రీలకు సమాన హక్కులు కావాలని, ఎస్సీలు ఎస్టీలు వీళ్ళందరికీ అవసరమైన సౌకర్యాలు హక్కులు కల్పించాలని ఈ రకమైనటువంటి పోరాటం సాగిస్తున్న వాళ్ళలో కమ్యూనిస్టులే అగ్రగాములు.
ఈ రోజున మన దేశం రాజ్యాంగం ప్రమాదంలో పడింది. ఇటీవల జరిగిన ఎన్నికల్లో బీజేపీ చాలా స్పష్టంగా ఒక వాదన తీసుకొచ్చింది, మాకు మూడు వందల డెబ్భై సీట్లు వస్తాయి, అట్లా ఇవ్వాలి అని ప్రజలు కోరింది. ఈ మూడు వందల డెబ్భై ఎందుకు కోరుతున్నారు? మూడు వందల డెబ్భై అంటే పార్లమెంట్లో మూడింట రెండు వంతుల మెజారిటీ. మూడింట రెండు వంతుల మెజారిటీ వస్తే రాజ్యాంగాన్ని మార్చే అవకాశం వస్తుంది. సొంతంగా ఒక పార్టీకి, అధికార అధికార పార్టీ బీజేపీకి ఆ మెజారిటీ వస్తే రాజ్యాంగాన్ని మార్చే అవకాశం వస్తుంది. రాజ్యాంగాన్ని మార్చాలనేది బీజేపీ యొక్క ఆలోచన. ఎందుకంటే డాక్టర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం సమాన హక్కులను ప్రతిపాదిస్తోంది, కులత కులమత వివక్షతను వ్యతిరేకిస్తోంది, కుల నిర్మూలన జరగాలని కోరుకుంటోంది, ఈ దేశం ప్రజాస్వామ్యయుతంగా పరిపాలించబడాలని కోరుకుంటోంది.
పైకెక్కు తీసుకో, సింగిల్గా అయింది ఒక్కడు తీసుకో, పైకెక్కు
అట్లాగే సెక్యులర్ తత్వంతో ఏ మతస్థుడైనా, ముస్లిం అయినా, సిక్ అయినా, హిందూ అయినా, అన్ని మతాల వాళ్ళు, క్రిస్టియన్ అయినా అన్ని మతాల వాళ్ళకి సమానమైన హక్కులు ఉండాలని కోరుకుంటుంది రాజ్యాంగం.
పైకెక్కు.
కానీ మన పాలక పార్టీ దానికి విరుద్ధంగా హిందుత్వ రాజ్యం స్థాపించాలని, మిగతా మైనారిటీలందరినీ అణిచివేయాలని, ప్రజాస్వామ్యం లేకుండా ఏకపక్షంగా వ్యవహరించాలని, రాజ్యాంగాన్ని అట్లాగే స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన రాజ్యాంగ సంస్థలు, అది ఎలక్షన్ కమిషన్ కావచ్చు, సుప్రీంకోర్టు కావచ్చు, నేర విచారణ చేసే సిబిఐ కావచ్చు, ప్రభుత్వ లెక్కలు జమ చూసే కాగ్ కావచ్చు, ఇట్లాంటి వాటన్నిటిని స్వతంత్రంగా పనిచేయకుండా వాటిని బానిసలుగా మార్చుకోవాలనే ఆలోచన బీజేపీ ప్రభుత్వం చేసింది.
ఇదో సినిమా పైన తీసుకో.
అట్లా చేయడానికి మన రాజ్యాంగం అడ్డం వస్తోంది కాబట్టి ఆ రాజ్యాంగాన్నే మార్చాలని ఒక సీరియస్ ప్రయత్నం చేసింది. అందుకోసమే మూడు వందల డెబ్బై సీట్లు కావాలని అడిగింది. ఇది గమనించిన కమ్యూనిస్టులు కానీ ఇతర ప్రతిపక్షాలు కానీ కాంగ్రెస్తో సహా దేశవ్యాప్తంగా ఇండియా బ్లాక్ పేరుతోటి ఒక ప్రతిపక్ష కూటమిని ఏర్పాటు చేసి ఆ రకంగా రాజ్యాంగాన్ని రక్షించుకోవడమే ప్రధాన కర్తవ్యంగా ప్రజల్లోకి వెళ్ళటం జరిగింది. ఎన్నికల ఫలితాలు వచ్చినాయి. మూడోసారి కూడా అధికారంలోకి రావచ్చు, బీజేపీ వచ్చింది. కానీ చావు తప్పి కన్నులొట్టబోయిందన్నట్టుగా పూర్తి మెజారిటీ సొంత పార్టీకి రాలేదు. కూటమి పార్టీలు కూడా కలిస్తే అటు తెలుగుదేశం పార్టీయో, నితీష్ కుమార్ గారి జేడీఎస్ పార్టీయో ఇట్లాంటి పార్టీలు మద్దతు ఇస్తే తప్ప ప్రభుత్వం ఏర్పాటు చేయలేని పరిస్థితిలో బీజేపీ గెలిచింది. ఇది ఖచ్చితంగా ప్రజాస్వామ్య శక్తులకు విజయంగా మనం భావించాలి. బీజేపీ సాగించినటువంటి మతోన్మాదానికి, ప్రజాస్వామ్య హననానికి వ్యతిరేకంగా ప్రజలు స్పందించారు దేశవ్యాప్తంగా. ఇప్పుడు దేశంలో అట్లాంటి ఐక్యతని వచ్చిన ప్రభుత్వం బీజేపీది అయినప్పటికీ ఇదివరకులాగా స్వారీ చేసే అవకాశం లేకుండా ఇండియా బ్లాక్లో ఉన్న పార్టీలు ఎట్లాగైతే కలిసి పనిచేసినాయో భవిష్యత్తులో కూడా పార్లమెంట్లో కానీ బయట కానీ అట్లాంటి కృషి సాగించాల్సిన అవసరం ఉంది. అయితే పార్టీలో ఒక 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 పార్టీ అధికారంలో నుంచి దిగిపోవడం, ఇంకో పార్టీ అధికారంలో రావడం, ఎన్నికల్లో పాల్గొనడం అప్పుడప్పుడు ఇది ఒకటే కాదు మన లక్ష్యం.
కమ్యూనిస్ట్ సిద్ధాంతం ప్రకారం ప్రజల బ్రతుకులే మారాలి. ప్రజల బ్రతుకులు మారటం అంటే ఏదో కొన్ని సంక్షేమ పథకాలు తాయిలాలు పెట్టడం కాదు. విద్యా వైద్యంలో, ఉపాధిలో, అట్లాగే భూమి విషయంలో, ఉద్యోగాల విషయంలో, సామాజిక సమానత్వం విషయంలో ఈ అన్ని రకాల హక్కులు సమానంగా ప్రజలకు అందుబాటులోకి వచ్చినప్పుడు మాత్రమే మనం అందరం సుఖంగా బతికే అవకాశం ఉంది. పంటకు సరైన గిట్టుబాటు ధర లభించే విధంగా, చదువుకున్న ప్రతివాడికి ఉద్యోగం గ్యారంటీగా లభించే విధంగా, అట్లా ఉద్యోగాలు ఇవ్వలేని పరిస్థితుల్లో స్వయం ఉపాధి కోసం అవసరమైన పథకాలు అమలు జరిగే విధంగా, కులమత తేడాలు లేకుండా అన్ని కులాలు సమాన హక్కులు సాధించే విధంగా, సమానంగా గౌరవం పొందే విధంగా, ఆ రకమైనటువంటి ప్రధానమైన ఆరేడు లక్ష్యాలు నెరవేరితే తప్ప మన సమాజం ముందుకు పోదు. కమ్యూనిస్ట్ సిద్ధాంతం ఈ మూల విషయాల్ని చెప్తోంది. కాబట్టి వీటికి ఎప్పుడు ప్రాధాన్యత ఉంటుంది. ఒక పార్టీ అధికారంలో రావచ్చు, పోవచ్చు, ఒక పార్టీకి ఎక్కువ సీటు రావచ్చు, తక్కువ సీటు రావచ్చు. కానీ ఇప్పుడు చెప్పిన ఐదారు అంశాలు ప్రజల్లో అమలు జరిగేదాకా ఈ అసమానత్వం రూపుమాపాల్సిన అవసరం ఉంటూనే ఉంటుంది, కమ్యూనిస్టులకు అవసరం ఉంటూనే ఉంటుంది. కొంతమంది ఎవరైనా కలలు కంటే కమ్యూనిస్ట్ పార్టీ సీట్లు ఓడిపోయింది, ఓటు రాలేదు, ఇంక ఉండదేమో కమ్యూనిస్ట్ పార్టీ అని. పేదవాడి కష్టాలు ఉన్నంతకాలం, వాళ్ళ కన్నీళ్ళు ఉన్నంతకాలం ఆ కన్నీళ్ళు తుడిచే ఎర్ర జెండా ఎక్కడికి పోదు, ఖచ్చితంగా అది ముందుకే సాగుతుందనేది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ స్ఫూర్తితో భవిష్యత్తులో ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలి. చాలామంది అవకాశవాదంతో అటు ఇటు ఊగే వాళ్ళు ఉండొచ్చు, కానీ కొంతమంది జీవితాంతం పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ఓడినా గెలిచినా కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా తట్టుకొని నిలబడ్డటువంటి వ్యక్తులు, శక్తులు ఉన్నాయి. అట్లాంటి వాళ్ళలో మన గ్రామ నాయకుడు, ఈ డివిజన్లో చురుగ్గా పనిచేసినటువంటి ప్రాంతం అంతా పార్టీని వ్యాపింపజేయడానికి కృషి చేసినటువంటి లింగయ్య గారు అగ్రగణ్యులు. ఆయన పార్టీ మీద ఎంత భక్తి అంటే నాకు బాగా గుర్తు. ఆయన చనిపోయినప్పుడు నేను అందుబాటులో లేను, రాష్ట్రం అంతా పాదయాత్ర చేస్తున్నాం. పాదయాత్రలో మనం తీసుకున్న శపథం ఏంటంటే, ఒకసారి యాత్ర స్టార్ట్ అయిందంటే నాలుగు వేల కిలోమీటర్లు నడిచిన దాకా, ఆరు నెలల దాకా మళ్ళీ ఇంటికి రావటము, మధ్యలో యాత్ర మొదలు పెట్ట వదిలిపెట్టడము, వాహనం ఎక్కడము చెయ్యము అని చెప్పి మనం ప్రతిజ్ఞ చేశాం. ఆ పరిస్థితిలో లింగయ్య గారు హాస్పిటల్లో పడితే ఆయన చూడాలి, ఆయన కూడా నన్ను చూడాలని కోరుకున్నాడు. కానీ ఆ కోరిక నెరవేరలేదు. హాస్పిటల్లో ఆయన చనిపోయాడు. కానీ ఆయన చెప్పి చనిపోయాడు, నన్ను తమ్మినేని గారు దగ్గర తీసుకుపోవాలని చెప్పి చనిపోయాడు. అప్పుడు నేను ఎక్కడో నల్గొండ జిల్లాలో యాత్రలో ఉన్నా, నేరేడుచర్లలో ఉన్నా. బాడీని సాధారణంగా హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొస్తారు, అట్లా కాకుండా నా పాదయాత్ర నడిచే నేరేడుచర్లకు తీసుకొచ్చి నాతో ఎర్రజెండా కప్పించి తీసుకొచ్చారు బాడీని. ఆ రకమైనటువంటి పరిస్థితి నిజంగా చాలా బాధాకరం. అయినా సరే అట్లాంటి ధన్యజీవిని ఆ తుది చూపు కూడా ఆ రకంగా చూసినందుకు నేను సంతోషపడ్డాను. కానీ ఆ కామ్రేడ్ లేని బాధను మర్చిపోవాలంటే ఆయన ఆశయాన్ని సాధించడం ఒకటే మార్గం.
ఆయన చివరిదాకా ఎర్రజెండా నమ్ముకుని ఎట్లయితే జీవించాడో, ఆ జెండా ప్రతిష్ట కోసం ఎట్లయితే తపన పడ్డాడో, ఆ ఆశయాన్ని సాధించడానికి ఆ జెండాని సమున్నతంగా నిలబెట్టడమే మనం చేసేటువంటి పని. కొత్తగూడెం కామ్రేడ్స్ చాలా, గోవింద్ కానీ మిగతా మనందరూ సీనియర్లు ఉన్నారు, అందరి పేర్లు నేను చెప్పక్కర్లేదు. శాఖ శాఖ నాయకత్వం మొత్తం కూడా కొత్తగూడెం గ్రామ పార్టీ నాయకత్వం శాఖ అంటేనే నిప్పు లాంటి మనుషులు ఉన్నారు. అట్లాంటి నిబద్ధతతోటి ఆ లింగయ్య గారి ఆశయాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. చ-, చాలా సంతోషం. ఈ ఆఫీస్ నిర్మాణం కూడా అదే రూపంలో చేశారు. చాలా ఎక్కువ ఖర్చు అయింది దీనికి, అయినా సరే ఎక్కడ వెరవకుండా లింగయ్య గారి మనసు ఎంత శుద్ధంగా ఉంటుందో ఆఫీసు కూడా అంత అందంగా తయారైంది. ఆ రకమైనటువంటి పరిస్థితిలో చక్కటి నిర్మాణం చేసినందుకు.